సీతారాములది స్వయంవరమేనా? అసలు స్వయంవరం అంటే అర్థం ఏమిటి? స్త్రీ తనంతట తానుగా స్వయముగా పురుషుణ్ణి వరించడం. దీనికి ఏ కారణము అనేటటువంటిది ఆ పురుషుణ్ణి వరించడానికి కారణం. సాధారణంగా తండ్రి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా ప్రవర్తించేటువంటి స్త్రీలే కనిపిస్తూ ఉంటారు. ఇది బలప్రయోగము లేక యుద్ధమునకు సంబంధించినటువంటి నైపుణ్య ప్రయోగము మొదలైనటువంటివి అయి ఉంటున్నాయి. మనకు తెలిసినటువంటి స్వయంవరాలు సీతా స్వయంవరం, కాశీరాజు ప్రకటించినటువంటి స్వయంవరం, ద్రౌపది స్వయంవరం, కృష్ణుడు గెలుచుకున్నటువంటి లక్షణ స్వయంవరం, నలుణ్ణి వరించినటువంటి దమయంతి స్వయంవరం. ఇవి వీటిలో కొన్ని ఇక్కడ చూద్దాం. సీతా స్వయంవరం ఇది ఆ తన వద్ద ఉండేటటువంటి శివధనుస్సుని ఎక్కుపెట్టినటువంటి వాళ్ళకే తన కన్యనిచ్చే వివాహము చేస్తానని జనకుడు ప్రతిజ్ఞ చేశాడు. తండ్రి యొక్క అభిప్రాయానికి అనుగుణంగా ఆ ఎక్కుపెట్టి విలువిరిచినటువంటి శ్రీరాముణ్ణి ఆమెను వివాహం చేసుకుంది. ఇది స్వయంవరమే అయినా ఇక్కడ బలప్రయోగం. ఆ తర్వాత కాశీరాజు తన కుమార్తెల ముగ్గురికి స్వయంవరాన్ని ప్రకటించాడు. భీష్ముడు తన సోదరుడైనటువంటి విచిత్ర వీరుడికి ఇచ్చే వివాహం చేయడం కోసం అని చెప్పి ఆ కాశీరాజు స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడ రాజులందరినీ ఓడించి ఈ కాశీరాజు కన్యలలో మొదటి కన్య అయినటువంటి అంబను ప్రేమించినటువంటి సాళవరాజు, ఆ సాళవరాజును కూడా ఓడించి ముగ్గురిని గెలుచుకున్నాడు స్వయంవరంలో. ఇక్కడిది బలప్రయోగము, పరాక్రమ ప్రయోగం. ఆ తర్వాత ద్రౌపది స్వయంవరంలో మత్స్యంత్రాన్ని ఛేదించాడు అర్జునుడు. కింద నీటిలో ప్రతిబింబాన్ని చూస్తూ పైన తిరిగేటటువంటి చేపని ఛేదించి మత్స్యంత్రాన్ని ఛేదించి, ఇక్కడిది విలువిద్యకు సంబంధించినటువంటి నైపుణ్యమునకు సంబంధించినటువంటి ప్రయోగం. ఈ ద్వారా ద్రౌపదిని గెలుచుకున్నాడు. సరిగ్గా అదే విధముగా అష్టభార్యల్లో ఒకరైనటువంటి లక్షణని కృష్ణుడు ఈ రకముగా మత్స్యంత్రాన్ని ఛేదించే గెలుచుకున్నాడు. అక్కడ కూడా నైపుణ్యమునకు సంబంధించినటువంటి ప్రయోగం. కానీ దమయంతి నలుడి యొక్క రూపాన్ని ఒక తామరాకు మీద హంస తన కాలిగోటి చేత లిఖించి ఇచ్చినప్పుడు ఆ సౌందర్యాన్ని ప్రేమ ఇష్టపడి మోహించి స్వయంవరంలో నలుని వివాహం చేసుకుంది. ఇక్కడ నలదమయంతుల స్వయంవరంలో పరాక్రమము లేదు, తర్వాత బలప్రయోగము లేదు, కేవలము నలుడి యొక్క అందమే ప్రధానం. కానీ నలచక్రవర్తి పరాక్రమవంతుడు, షట్చక్రవర్తుల్లో ఒకడు. ఇక్కడ దీన్ని కూడా గమనించాలి. అందుచేత ఇవన్నీ కూడా స్వయంవరాలుగానే భావించబడుతున్నాయి. చాలా స్వయంవరాల్లో బలప్రయోగము లేక నైపుణ్య ప్రయోగము కనిపిస్తుంది. అందమునకు లోబడి వివాహం దమయంతి స్వయంవరంలో కనిపిస్తుంది. ఇది ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా స్వయముగా స్త్రీల చేత వరింపబడినటువంటి వారే పురుషులందరూ.